భయపడకము, భయపడకము అని.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
భయపడటం వల్ల ఈవిల్ స్పిరిట్స్ పనిచేస్తాయి.
అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి.
నువ్వు ధైర్యంగా ఉంటే వాటికి చో చోటు లేనట్టే.
Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేపలు దేనిలో తిరుగుతాయి? చేపలు నీటిలో తిరుగుతాయి కదా చేపలు.
అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చెడ్డ పనులు చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు ఏం కోరుకుంటారు? పగలా రాత్రా? రాత్రి కోరుకుంటారు. చేపలు నీటిలో తిరుగుతాయి, దొంగలు రాత్రిపూట తిరుగుతూ ఉంటారు, దెయ్యాలు భయంలో తిరుగుతాయి. చెప్పండి దేనిలో? కనుక ఎవరైనా మీ ఇంటికి వచ్చి అది చేశారు ఇది చేశారని చెప్పంటే వాళ్ళు సేవకులైతే మాత్రం గదిలో పెట్టి తాళం వేయండి, వాటర్ ఇవ్వండి. ఏమి ఇవ్వాలి? వాటర్ ఇవ్వండి. ఇరవై ఐదు ఇరవై ఐదు లీటర్లు వాటర్ క్యాన్స్ అమ్ముతున్నారు, ఇచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి, మీరు నీరు తాగుతూ మా గదిలో ఉండి మా ఇంట్లో ఏదో ఉందని ఎవరు చూపించి ఎవరు చెప్పారు? మీరే కదా. అది పోయేదాకా మీరు ఎక్కడ ఉండాలి? గదిలో ఉండాలి. మేము గది బయట ప్రార్థన చేస్తాం, మీరేం చేయాలి? అది పోయిందని దేవుడు మా ఇంట్లో ఏముందని మాకు ఏం కనబడలా, మీకే కనబడింది, మీరే చెప్పారు ఏదో ఉందన్నారు. అదేదో పోయేదాకా మీరు మా ఇంట్లో ఉండుడి, ప్రార్థన చేయుడి, మిమ్మల్ని మేము పంపేది లేదు. అలాగనుక మీరు తాళం వేస్తే కాసేపటికే ప్రార్థించి, ఇప్పుడే నేను చూశాను మీ ఇంట్లో ఉన్నది ఇలా వెళ్ళిపోయింది, ఇక్కడ ఈయన వెళ్ళిపోవడానికి మార్గం లేదు కాబట్టి దాన్ని ఎలగొట్టేస్తారు. ఎప్పుడు భయపడకండి. భయపెట్టే సేవకులు సేవకులు కాదు అసలు. నీకు ధైర్యం చెప్పేవాడే దైవ సేవకుడు, నీలో భయాలు తీసేసేవాడే దైవ సేవకుడు. గుర్తుపెట్టుకుని దైవ సేవకులరా, ఎవరైనా ఈ మాటలు వింటుంటే మీ యొద్దకు దేవుడు ఇచ్చిన ఆత్మల్లో ఉన్న భయాన్ని తొలగించండి.
ఏం చేస్తున్నావు నందన్? అవును, చికెన్ ఫ్రై కావాలా, చికెన్ కర్రీ కావాలా?
మీరు ఏం చేస్తే తింటా.
బో సూపర్ అబ్బా. గ్రేవీ లాగా చేద్దాం అనుకుంటున్నా.
నాకు చికెన్ ఫ్రై కావాలి.
నేను ఏం చేస్తా తింటా అన్నావు కదరా, అదే తిని మరి.
మీరే అడిగారు.
అయిపోయింది నీ ఆప్షను. ముందు అడిగాను, మీ ఇష్టం అన్నావు, సో నా ఇష్టానికి నేను చేస్తున్నా. చికెన్ రేట్లు పెరిగిపోయినాయి, సమ్మర్లో తగ్గుతాయి కానీ ఇదేంటారు చికెన్ రేటు పెరిగిపోయింది. చికెన్ పికిల్ చేసుకుందామా నందన్?
చేయండి చూద్దాం. మనం కూడా బిజినెస్ పెడదామా?
చికెన్ పికిల్, చికెన్ పికిల్ ఇంకా prawn pickle,
Mutton pickle, fish pickle.
mutton pickle. మరి అదంతా ఎవరు చేస్తారు ఇటు పని?
మీరు చేయండి, బాగుంటే తింటా, లేకపోతే లేదు.
బిజినెస్ అన్నావు కదరా, ఇంట్లోకైతే చేస్తాను, మరి బిజినెస్ అంటే నా ఒక్కదాని వల్ల అవ్వదు. సో అయిపోయింది మ్యారినేషన్. ఇప్పుడు ఇది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు. ఆనియన్స్ కొద్దిగా వేగిపోయినాయి కదా, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. నేను డీప్ ఫ్రై అయితే చేయట్లా, జస్ట్ కొంచెం గ్రేవీ లాగా, అంటే అటు కర్రీ కాకుండా అటు ఫ్రై కాకుండా గ్రేవీ లాగా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఇది ఇందులో వేసేస్తున్నాను. ముందు చికెన్ వేసిన వెంటనే స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి కలుపుకోవాలి. అప్పుడు ముక్క కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను. అప్పుడు ఇందులోంచి వచ్చే వాటర్తోనే చికెన్ మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంది. ఇదిగోండి, సమ్మర్లో చికెన్ రేట్ మామూలుగా అయితే తగ్గిద్ది, కానీ ఇప్పుడేంటో పెరిగింది. త్రీ హండ్రెడ్ అంట చికెన్ కేజీ. అంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, ఈ శారీస్కి బ్లౌజెస్ స్టిచ్ చేయాలి, అలాగే ఫాల్స్ వేయాలని. సో వీటికైతే ఫాల్స్ వేసేసాను. అలాగే ఈ రెండు శారీస్కి సంబంధించిన బ్లౌజెస్ కూడా నిన్న స్టిచ్ చేశాను. సో I think ఇది ఇది అనుకుంటా, ఇది స్టిచ్ చేసేటప్పుడు నేను లైవ్ కూడా చేశాను. సో ఈ బ్లౌజ్కి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి సంబంధించి మీరు చూడాలి అని అంటే సో ఒకసారి లైవ్ చెక్ చేయండి. ఇది ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీది అనమాట. సో ఈ రెండు బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అండి. ఇక ఈ ఈ బ్లౌజ్ ఉంది కదా ఈ శారీకి సంబంధించి, సో అది స్టిచ్ చేయాలి. అలాగే ఇంకొకటి కూడా ఉంది, సో అది కూడా కంప్లీట్ చేయాలి. సో ఇప్పుడు కట్ చేద్దామని చెప్పి ఇక స్టిచ్ చేసినవన్నీ కూడా ముందైతే సర్దేసి తర్వాత అవి కట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో ముందైతే ఇవి బ్యాగ్లో పెట్టేస్తాను ఇప్పుడు.
సో ఫైనల్గా ఈ రెండు బ్లౌజెస్ కూడా రెడీ అయిపోయినాయండి. సో ఈ బ్లౌజ్కి సంబంధించి హ్యాండ్స్ వచ్చేసి కొద్దిగా డిఫరెంట్గా స్టిచ్ చేయమన్నారు. కాకపోతే ఈ బ్లౌజ్ చాలా చిన్నగా వచ్చిందనమాట బ్లౌజ్ పీస్ అనేది. సో అందుకని నాకు అది కుదరలేదు అలా స్టిచ్ చేయడానికి. సో నార్మల్గా దానికి ఇచ్చిన బార్డర్ ఏదైతే ఉందో దాన్ని సపరేట్గా కట్ చేసేసి ఆ పైన జాయింట్ చేశాను. సో వాళ్ళు చెప్పిన మోడల్ వేరేదన్నమాట, దానికి ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది. సో అలాగైనా చేద్దామని చెప్పి నేను బయట క్లాత్ కూడా ట్రై చేశాను, కానీ సిమిలర్గా అయితే క్లాత్ దొరకలేదు. సో అందుకని చెప్పి నేను వాళ్ళకి కాల్ చేసి చెప్పాను అనమాట, ఇది మీరు చెప్పిన మోడల్ అయితే రాదు, క్లాత్ ఎక్కువ లేదు అని అంటే సరే నార్మల్గా స్టిచ్ చేయండి అనేసి అన్నారు. సో అందుకని ఇలా నార్మల్గా అంటే
ఇన్విజిబుల్ పైపింగ్ వేసేసి స్టిచ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి ముందే వర్క్ ఇచ్చారు. అలాగే బ్యాక్ నెక్ కూడా వర్క్ ఇచ్చారు, కానీ అది కొంచెం వెడల్పు ఎక్కువగా ప్లస్ హై నెక్ ఇచ్చారనమాట నెక్ అనేది. సో అది ఒకవేళ స్టిచ్ చేసినా కూడా అసలు బాగోదన్నమాట వేసుకున్నా కూడా. జస్ట్ ఒక బార్డర్ లాగా ఇచ్చారనమాట నెక్ డిజైన్. సో ఒకవేళ అది వేసినా కూడా అంత అందంగా ఉండదని చెప్పి నేను అంతవరకు అది తీసేసి ఇలాగా ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చేసి సింపుల్ రౌండ్ నెక్ పెట్టేసి స్టిచ్ చేసేసాను అనమాట. సో ఇలా స్టిచ్ చేస్తేనే ఇది చాలా బాగుండిందండి. యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన వర్క్ స్టిచ్ చేసి ఉంటే ఇంత అందం అయితే వచ్చేది కాదు. అంటే అది హై నెక్ ప్లస్ ఆ వర్క్ కూడా అంతగా బాగాలేదన్నమాట.
టైం చూడండి, లిటరలీ ట్వెల్వ్ అవుతుంది.
ఏంట్రా?
మా అమ్మ ఏమో ఇక్కడ వంటలు తోముతుంది. లిటరలీ టైం ట్వెల్వ్కి.
అరే వంటలు తోమట్లేదురా, అంట్లు తోముతున్నాను.
ఏదో ఒకటిలేండి, చేసేదేగా. ఇదనమాట kitchen.
మరేం చేద్దాం?
Literally literally full to full clean.
కాదు, పొద్దున్నుంచి స్టిచ్చింగ్ వర్క్ ఉంది. ఆ వర్క్ చేస్తే ఈ వర్క్ ఇలాగే లేట్ అవుతుంది. నేనేమన్నా మిషన్నా అన్ని చకచక చకచకగా చేసేసేయడానికి? లేకపోతే నాకేమన్నా సర్వెంట్ ఉన్నారా?
Literally twelve.
Twelve ఇవన్నీ క్లీన్ చేసేసి నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకుంటా. ఏంట్రా
ఏం చేస్తున్నారు మా?
వాక్యం చదువుకుంటున్నా.
ఏం చదువుతున్నారు?
మార్కు సువార్త ఆరో అధ్యాయం. యేసు వాళ్లతో, ప్రవక్తకు స్వగ్రామంలో, తన బంధువుల్లో, తన ఇంట్లో తప్ప అన్ని చోట్ల గౌరవం లభిస్తుంది అని అన్నాడు. యేసు కొందరు వ్యాధిగ్రస్తుల మీద తన చేతులుంచి వాళ్లకు నయం చేయడం తప్ప మరే మహత్యాలు అక్కడ చేయలేకపోయాడు. వాళ్ళలో విశ్వాసం లేకపోవడం చూసి ఆయనకు ఆశ్చర్యం వేసింది. సో మెయిన్ ఏంటంటే మనకి విశ్వాసం ఉండాలి అది. ఆ తర్వాత యేసు గ్రామ గ్రామానికి వెళ్ళి బోధించాడు. ఆయన పన్నెండుగురిని పిలిచి వాళ్లకు దయ్యాలపై అధికారం ఇచ్చాడు. ఇద్దరిద్దరి చొప్పున పంపుతూ వాళ్లకు ఈ విధంగా ఉపదేశించాడు. ప్రయాణం చేసేటప్పుడు చేతికర్రను తప్ప మరేదీ తీసుకువెళ్ళకండి. ఆహారము సంచి, దట్టిలో డబ్బు తీసుకువెళ్ళకండి. చెప్పులు వేసుకోండి, కానీ మారు దుస్తులు తీసుకు వెళ్ళకండి.
ఒకరి ఇంటికి వెళ్ళాక ఆ గ్రామం వదిలి వెళ్ళేదాకా ఆ ఇంట్లోనే ఉండండి. ఒక గ్రామం వాళ్ళు మీకు స్వాగతం ఇవ్వకపోతే లేక మీ బోధన బోధనల్ని వినకపోతే మీరు గ్రామం వదిలి వదిలే ముందు వాళ్ళ వ్యతిరేకతకు గుర్తుగా మీ కాలి కంటిన వాళ్ళ ధూళిని దులపండి. వాళ్ళు వెళ్ళి ప్రజలకు మారు మనస్సు పొందమని బోధించారు. ఎన్నో దయ్యాలను వదిలించారు. చాలామంది వ్యాధిగ్రస్తులకు నూనె రాసి నయం చేశారు. నందన్, నీకు బాప్తిజం ఇచ్చు యోహాన్ తెలుసా?
ఏమో.
బైబిల్లో బాప్తిజం ఇచ్చు యోహాన్ అంటే జీసస్కే బాప్తిజం ఇచ్చారు ఆయన.
ఆ! చూసా. చూసా.
చూసావా, విన్నావా? అయితే ఇగో ఇప్పుడు ఆయన టాపిక్ వచ్చింది.
యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే నేను వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని వాక్యం చదువుకుంటున్నాను.
సో ఇది చూడు, ఇది చదువుతా విను.
సో నేను అంతకుముందు వీడియోస్లో మీకు చూపించాను కదండి, మా అబ్బాయికి బైబిల్ ప్రజెంట్ చేశానని చెప్పి.
హేరోద్ అనే రాజు ఉంటాడనమాట. సో ఆయన ఏం చేశాడు, బాప్తిజం ఇచ్చి యోహాన్ని ఏం చేశారు అనేది ఇక్కడ ఉంటుంది.
అయితే తను చదువుతున్నాడు, చదువుతుంటే అందులో కొన్ని కొన్ని డౌట్స్ వస్తున్నాయి అన్నమాట తనకి అప్పుడప్పుడు. సో ఇదేంటి ఇదేంటి అని చెప్పని అడుగుతున్నాడు.
హేరోదు ఆమెతో నీకు కావలసిన ఏదైనా కావాల్సింది ఏదైనా కోరుకో ఇస్తాను అని అన్నాడు.
యాక్చువల్గా నాకు అంత ప్రాపర్గా తెలియదు అనమాట బైబిల్ గురించి, ఏదో కొద్దిగా తెలుసు.
సో నీవేది అడిగినా ఇస్తాను, అర్ధరాజ్యమైనా సరే ఇస్తాను అని చెప్పి ప్రమాణం చేస్తాడనమాట.
చర్చికి వెళ్ళి వాక్యం అవి వింటుంటాను కాబట్టి కొద్ది కొద్దిగా తెలుసు నాకు, ప్రాపర్గా అది డీటెయిల్డ్గా తెలీదు.
అయితే ఆమె వెళ్ళి వాళ్ళ మదర్తో అడిగిద్ది, అమ్మ నేను ఏం గిఫ్ట్ అడగాలి ఏంటి అని చెప్పి.
సో అయితే ఇక్కడ ఒక టాపిక్ వచ్చింది, దాని గురించి మా అబ్బాయికి నాకు తెలిసినంత వరకు తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట.
యాక్చువల్గా ఇది చాలా పెద్ద స్టోరీ. అయితే వాళ్ళ మమ్మీ వాళ్ళ అమ్మ అమ్మ ఉండేసి బాప్తిజం ఇచ్చి యోహాను తల కోరుకో అని చెప్పిద్ది అనమాట.
హ్మ్. చదివా మాథ్యూ అది. ఆ!
మార్చు కాదు, మార్క్ మార్కు సువార్త.
మార్కా?
అయితే వెంటనే రాజు దగ్గరికి పరిగెత్తి బాప్తిజం ఇచ్చి యోహాను తలను ఒక పళ్ళెంలో పెట్టి తక్షణమే ఇప్పించమని మిమ్మల్ని వేడుకుంటున్నాను అని అన్నది.
రాజుకు చాలా దుఃఖం కలిగింది, కానీ తాను ప్రమాణం చేశాడు. పైగా అతిథులక్కడే ఉన్నారు కనుక ఆమె కోరికను నిరాకరించదలుచుకోలేదు. అందువల్ల అతడు వెంటనే యోహాను తల తల తీసుకుని రమ్మని ఆజ్ఞాపిస్తూ ఒక భటుణ్ణి పంపాడు. ఆ భటుడు వెళ్ళి యోహాను తలను కారాగారంలోనే నరికివేసి దాన్ని ఒక పళ్ళెంలో పెట్టి తీసుకుని వచ్చి ఆమెకు బహుకరించాడు. ఆమె దాన్ని తన తల్లికి ఇచ్చింది. యోహాను శిష్యులు ఇది విని అక్కడికి వెళ్ళి అతని దేహాన్ని తీసుకుని వెళ్ళి సమాధి చేశారు. సో బాప్తిజం ఇచ్చి యోహాన్ని అలాగా చంపిస్తారనమాట.
బాప్తిజం ఇచ్చి యోహానికి ఏంటంటే ఎవరన్నా వ్యతిరేకమైన పనులు చేసినా విరుద్ధంగా జీవిస్తున్నా కూడా ఆయనకి నచ్చదనమాట.
ఇగో ఇక్కడ twenty six, twenty seven, twenty eight ఉంది. అది చదువు ఒకసారి నీకు. ఇప్పుడు నేను లాస్ట్ చదివింది అదే చదువు.
And the king was exceedingly sorry, yet he because of the oaths and because of those who sat with him and did not want to refuse her. Immediately the king sent an executor and uh, commanded his head to be brought. And he went and beheaded him in prison, brought his head, brought his head on a platter and gave it to the girl, and the girl gave it to her mother. When his disciples heard of it, they came and took away his corpse, corpse and laid it in a tomb.